శీర్షిక టైటిల్ JEE Mains -2026 షెడ్యూల్ విడుదల. JEE Mains 2026 Schedule Released. New Delhi, October 19. JEE Main -2026 పరీక్షల షెడ్యూల్ను నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ NTA ఆదివారం ప్రకటించింది. ఈ ప్రకటన ప్రకారం జేఈఈ మెయిన్ పరీక్షలు రెండు సెషన్లలో నిర్వహించబడనున్నాయి. మొదటి సెషన్ జనవరి 21 నుంచి 30 వరకు, రెండో సెషన్ ఏప్రిల్ 1 నుంచి 10 వరకు జరగనుంది. జనవరి సెషన్కు సంబంధించి రిజిస్ట్రేషన్ ప్రక్రియ అక్టోబర్ నెలలోనే ప్రారంభం కానుంది. విద్యార్థులు రెండు సెషన్లలో ఏదైనా ఒకదాన్ని లేదా రెండింటినీ రాయవచ్చు. వీరిలో ఎక్కడ ఎక్కువ మార్కులు వస్తే ఆ స్కోర్ను తుది ఫలితంగా పరిగణనలోకి తీసుకుంటారు. దరఖాస్తుల్లో పొరపాట్లు జరగకుండా ఉండేందుకు రిజిస్ట్రేషన్ ప్రక్రియను ఆధార్ డేటాబేస్తో అనుసంధానం చేశారు. విద్యార్థులు తమ ఆధార్ నంబర్ ఎంటర్ చేసిన వెంటనే పేరు, వయస్సు, చిరునామా వంటి వివరాలు ఆటోమేటిక్గా రిజిస్ట్రేషన్ ఫారంలోకి చేరుతాయి. ఇటీవలి కాలంలో విద్యార్థుల వివరాలు ఆధార్ కార్డులో ఒక విధంగా, పాఠశాల సర్టిఫికెట్లలో మరో విధంగా ఉండటంతో ఈ సమస్యలను నివారించేందుకు ఎన్టీఏ ఈ చర్యను తీసుకుంది. దీంతో రిజిస్ట్రేషన్ ప్రక్రియ మరింత సులభంగా, పొరపాట్లు లేకుండా పూర్తవుతుందని అధికారులు వెల్లడించారు.